అందరికీ నమస్కారం. ఆ, నా పేరు నరేందర్. నేను జస్టిస్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియాలో ఆర్గనైజర్గా పనిచేస్తాను. సో ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, సో గత వారం రోజుల క్రితం మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ, విదేశీ పర్యటన పర్యటన కోసం వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కొన్ని కంపెనీలతో కానీ, తర్వాత లైక్ కొన్ని ఎంఓఈస్ అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్తున్నారు. సో అరౌండ్ ఒక నైన్టీన్ కంపెనీస్ మన ఆ, రాష్ట్రానికి తీసుకురాబోతున్నామని చెప్పారు. సో దానితో ఏం జరుగుతుంది, ముప్పై వేల ఉద్యోగాలు తీసుకొస్తున్నామని చెప్పారు. ఓకే, బాగుంది. ఓకే, నేను ఈరోజు అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటి అంటే మన రేవంత్ రెడ్డి గారిని, సార్, ముప్పై వేల ఉద్యోగాలలో మన స్థానికులకు ఎన్ని ఉద్యోగాలు మీరు ఇవ్వాలనుకుంటున్నారు? ఓకే, సో ఎందుకు నేను ఈ క్వశ్చన్ అడగాల్సి వస్తున్నానంటే, గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఏదైతే గత ప్రభుత్వం పరిపాలించిందో, ఆ పరిపాలించిన ఆ ప్రభుత్వంలో ఎంతమందికి తెలంగాణ లైక్ విద్యార్థులు కానీ వాళ్ళ స్టడీ అయిపోయిన తర్వాత ఎంతమందికి ఉద్యోగాలు కల్పించారు గత గత ప్రభుత్వంలో అయినా సరే? ఒకసారి డాటా తీసుకోండి, చెక్ చేయండి. ఇతర రాష్ట్ర వాళ్ళ రాష్ట్రాలు ఎంతమంది ఉన్నారు, మన రాష్ట్ర రాష్ట్ర- రాష్ట్రంకు సంబంధించిన ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు? మీరు ఏవైతే సాఫ్ట్వేర్ కంపెనీస్ అని తీసుకొస్తామంటున్నారు, అదే కాకుండా ఇతర ఏదైతే పరిశ్రమల కంపెనీలు తీసుకొస్తామంటున్నారో ఓకే, పర్లేదు. ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు మన తెలంగాణ వాళ్ళు ఉన్నారు? ఒకసారి గణాంకాలు లెక్క చేయండి ప్లీజ్. నేను ఎందుకు అడుగుతున్నాను ఈ క్వశ్చన్ అంటే, మీరు గణాంకాలు లెక్క తీస్తే మీకు తెలుస్తుంది ఎంతమంది మన తెలంగాణ వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అని కాకపోయినా ఏ పరిశ్రమలో తీసుకున్నా తీసుకున్నా నిజానికి మీరు చేస్తున్నది న్యాయమేనా? ప్రతిసారి ఇన్- ఇన్ని ఉద్యోగాలు తెస్తున్నాం, అన్ని ఉద్యోగాలు తెస్తున్నామని అంటున్నారు కదా, ఆ తెచ్చిన ఉద్యోగాలలో ఎంతమందికి స్థానికులకు ఇస్తున్నారు మీరు? ఇది కూడా ఒక జాబ్ క్యాలెండర్ లెక్క అనౌన్స్ చేయండి, పోయిందేముంది? ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ అంటే ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్కి జాబ్ క్యాలెండరా? ప్రైవేట్ ప్రైవేట్ జాబ్స్ జాబ్స్ కావా? ఇప్పుడు మీరు ఏవైతే ముప్పై వేల ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్తున్నారో దానికి సంబంధించి ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి దాంట్లో స్థానికులకు ఎంత ఎన్ని ఉద్యోగాలు మీరు కల్పిస్తున్నారు, ఇతర రాష్ట్ర వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నారు, అవి కూడా అఫీషియల్గా ట్రాన్స్పరెంట్గా ఒక వెబ్సైట్లో పెట్టండి.
ఆల్రెడీ వెబ్సైట్స్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ వెబ్సైట్స్. సో దాన్ని బట్టి ప్రతి వ్యక్తికి అర్థమవుతుంది ఎంతమంది ఉద్యోగం లబ్ధి పొందుతున్నారు. మన ఏదైతే తెలంగాణ కోసం తెలంగాణ కోసం అలాగే ఎంతమంది పోరాడి తెలంగాణ కోసం పోరాడి మన తెలంగాణ మన ఉంటే మనకు లైక్ ఉద్యోగాలు వస్తాయి. ఓకే, నీళ్లు నీళ్ళు నిధులు నియామకాలు ఎలాగ అనుకున్నారు. సరే, అవన్నీ వదిలేసిన సరే అవన్నీ <clears throat> పక్కకు పక్కన పెడితే ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ దీని గురించి, నిధుల గురించి, నియామకాల గురించి కాబట్టి నేను దీనిపైనే అడగాలనుకున్న క్వశ్చన్ ఇది. ఒకసారి మీరు ఇప్పటి వరకు లైక్ గత పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఎన్ని కంపెనీస్ వచ్చాయి తెలంగాణకి, ఆ కంపెనీస్లో వచ్చిన దాంట్లో ఎంతమంది తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ మన స్థానిక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ఒక డేటా ఇవ్వండి. తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి డేటా తీయండి. అప్పుడు చెప్పండి మీరు ఎంతమందికి ఇప్పటి వరకు ఎంత మన రాష్ట్రానికి సంబంధించిన వారికి ఎంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. సరే, మీ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చింది కదా, మీరు ఎంతమంది ఎంతమందికి ఇస్తున్నారు అనేది మీరు వెబ్సైట్లో ఎక్కడైనా పోస్ట్ చేస్తే ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఓకే, సో ఇది ఇది విషయం ఎందుకు అడగాల్సి వచ్చిందనంటే తెలంగాణలో ఎంతోమంది చదువుకొని ఉద్యోగం లేక విద్యార్థులు కానీ ఒక ఏజ్ బా ఏజ్ బార్ అయిపోతుంది. ఇది తెలంగాణ గవర్నమెంట్ జాబ్ అంటే ప్రతి విద్యార్థి ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్స్ వాటిపైనే వెంటాడుతూ లైక్ వాటి కోసమే చదువుతూ అప్పుడు వాళ్ళకి ఒక థర్టీ ఇయర్స్ ఏజ్ వస్తుంది అప్పటికి. తర్వాత వేరే జాబ్ చేయడానికి ఆ ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల ఏ జాబ్ ఏ జాబ్లో ఎలిజిబుల్ కారు తీసుకోరు. ఓకే, మరి ఈ ఈ ప్రాబ్లమ్స్ని ఎవరు రిజాల్వ్ చేస్తారు అనేది నిరుద్యోగస్తుల్ని? ప్రభుత్వమే కదా. ప్రభుత్వము మాకు <clears throat> కావాల్సినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఇస్తాయని చెప్పేసి, ఓకే, మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తుందని చెప్పేసి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. సో ఎన్నుకున్న దానికి మీరు ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నారు? సో దయచేసి నేను అడిగే ఇవి ఈ రెండు క్వశ్చన్సే. ఎంతమంది స్థానికులు ఉన్నారు, ఎంతమంది ఇతర ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్పరెంట్గా ఒకసారి వెబ్సైట్లో పెట్టండి. ఇప్పుడు గత ప పది సంవత్సరాల్లో అయినా సరే ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, మీరు మీ ప్రభుత్వంలో ఎంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నారు, మాకు కూడా అర్థమవుతుంది, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అర్థమవుతుంది మీరు ఒక వెబ్సైట్లో కానీ ఎక్కడైనా పోస్ట్ చేస్తే. సో ఇది నేను అడగాలనుకున్నది. Thank you so much.